అనేది పోరాటాల గడ్డ. తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు రెండు వేల ఒకటిలో ఏ విధంగా అయితే కేసీఆర్ గారు భౌగోళిక తెలంగాణ కోసం ఆ రోజు ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో స్టార్ట్ చేశారో, పద్నాలుగు సంవత్సరాలు రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై ఐదు దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఇవాళ కరీంనగర్ గడ్డ సామాజిక తెలంగాణ కోరుతూ విప్లవ దుందుంబి భోగించింది. భౌగోళిక తెలంగాణ అనేది ఒక ఫస్ట్ ఫేజ్, సామాజిక ప్రజాస్వామ్య తెలంగాణ కోసం ఈరోజు కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ నాలుగు జిల్లాల్లో జరుగుతున్న పట్టభద్రుల ఎన్నిక, టీచర్స్ ఎన్నిక కేవలం ఎమ్మెల్సీ ఎన్నికగా చూడట్లేదు. సామాజిక తెలంగాణ కోసం సమాజంలో ఉన్న అన్ని వర్గాలు తమ వాటా కోసం, కోటా కోసం కొట్లాడుతున్నాయి. ఈరోజు నాలుగు జిల్లాల్లో ఉన్న పట్టభద్రులకి నేను హృదయపూర్వక పాదాభివందనాలతో రిక్వెస్ట్ చేస్తున్నా. అన్న, మనం అరవై శాతం పైగా బీసీలం ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీలు తమ రాజకీయ పార్టీలలో ఎస్సీలను, బీసీలను, ఎస్టీలను, ఎంబీసీలను సెల్లులలో వేసి బంధిస్తున్నాయి. ఇలా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఈ భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలు తొంభై శాతం పైగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎంబీసీలను సెల్లుల్లో వేసి బంధిస్తున్నాయంటే ఈ పార్టీలేవి మనవి కావు. ఎస్సీ, ఎస్టీ, బీసీలను ఓటర్లుగా మాత్రమే చూస్తున్నాయి. కాబట్టి ఈరోజు జరుగుతున్న ఎన్నికల్లో ఓ పట్టభద్రులారా, చదువుకున్న మేధావులారా, ఓ విద్యావేత్తలారా, టీచర్లారా, మీరు ఓటుని అమ్ముకోకండి, ఓటుని నమ్ముకోండి. మీరు వేసే ఓటు ప్రజాస్వామ్య పరిరక్షణకి పునాది పడుతుంది. ఇవాళ మామూలు ఓటర్లు ఓటును అమ్ముకుంటూనే మనం ఎంతో బాధపడుతున్నాం. అలాంటిది మేధావులు, విద్యావంతులు, చదువుకున్న టీచర్లు ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఇప్పుడు జరగబోయే ఎమ్మెల్సీ టీచర్ ఎన్నిక కానీ పట్టభద్రుల ఎన్నికలో మీ ఓట్లు మీరు వేసుకోండి. ముఖ్యంగా ఇవాళ మొత్తం బీసీ సెన్సెస్ విషయంలో దేశవ్యాప్తంగా బీసీలకి ఒక సోయి వచ్చింది. నేను నా బీసీ మిత్రులను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చదువుకున్న టీచర్లు, నెలకి లక్ష రూపాయల జీతం వస్తుంది. మీరు ఏ బీసీ రిజర్వేషన్ కేటగిరీ ద్వారా అయితే మీరు టీచర్ జాబ్ సంపాదించారో మీ ఓట్లు మీరు వేసుకోకపోతే ఇక చదువులేని వాళ్ళు ఏ విధంగా ఉంటారు? ఇవాళ ఒకవైపు మనం అన్ని రాజకీయ పార్టీల్లో మా బీసీలకు సీట్లు కావాలి, మా బీసీలకు అన్యాయం జరుగుతుంది అంటున్నాం. ఈ ఇటువంటి సందర్భంలో బీసీ వాదం నినాదం ఉన్న సందర్భంలో ఒక జర్నలిస్ట్గా, ఒక సామాజిక కార్యకర్తగా నేను మీకు చేతులు ఎత్తి మొక్కుకున్నా, మీరు బీసీల ఓట్లు బీసీలకు వేసుకోండి. అప్పుడు మాత్రమే అన్ని రాజకీయ పార్టీలు మీ శక్తిని గుర్తిస్తాయి. Capacity respects capacity. ఇవాళ మీ దగ్గర యాభై ఐదు శాతం జనాభా ఉన్నప్పుడు మన ఓట్లు మనం వేసుకోకపోతే అగ్రవర్ణాల ముందు చులకనైపోతాం. కాబట్టి దయచేసి ఓ బీసీ టీచర్లారా, ఓ బీసీ పట్టభద్రులారా, అదేవిధంగా సామాజిక బాధ్యత ఉన్న ప్రతి ఒక్కరూ, ఇది కుల మతాలకు అతీతంగా సామాజిక తెలంగాణ కోసం రెడ్లు, వెలమలు, బ్రాహ్మలు, వైశ్యులు, ఎస్సీలు, ఎస్టీలు అన్ని వర్గాల ప్రజలు ఈ సామాజిక తెలంగాణ కోసం యాభై ఐదు శాతం పైగా ఉన్న జనాభాకి దక్క వాటా దక్కలేదు. కనీసం జనాభా లెక్కల్లో కూడా మమ్మల్ని అవమానించారు. కాబట్టి ఈ రోజు జరుగుతున్న ఎన్నికల్లో నేను ఏ రాజకీయ పార్టీ నాయకుడిని కాదు, ఒక తెలంగాణ వాదిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ ప్రసన్న హరికృష్ణ గారు పట్టభద్రుల ఎన్నికల్లో కీలకంగా రేస్లో ముందంజలో ఉన్నారు. ఒక సర్దార్ సర్వాయి పాపారాయుడు లాగా విజయ దుందుబి మోగిస్తున్నారు.
Congress B J P వందల కోట్లు వేల కోట్ల రూపాయలు ఉన్న కాంట్రాక్టర్లకి కార్పొరేటర్లకి ఇచ్చింది. ప్రసన్న హరికృష్ణ గారిని గెలిపించాల్సిందిగా ఒక బీసీ వాదిగా తెలంగాణ ఉద్యమకారుడిగా రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా టీచర్స్ ఎన్నికలలో ఖమ్మం, నల్గొండ, వరంగల్లో పూల రవీందర్ గారు, ఆయన గతంలో కూడా ఎమ్మెల్సీగా పనిచేశారు. సౌమ్యుడు, సహృదయుడు పూల రవీందర్ గారికి మీ ఓటు వేసి గెలిపించాల్సిగా కోరుతున్నా పార్టీలకు అతీతంగా. అదేవిధంగా కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ నాలుగు జిల్లాల్లో దాదాపు పదిహేను జిల్లాలు, నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సౌమ్యుడు, సహృదయుడు, తెలంగాణ ఉద్యమంలో మా అందరికీ తన స్కూల్స్ బస్సులు ఇచ్చిండు. మాకు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉన్న మల్కా కొమరయ్య గారిని గెలిపించాల్సిగా కోరుతున్నాము. బీసీల ఓట్లు బీసీలో వేసుకోండి. మల్కా కొమరయ్య గారికి ప్రధాన ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేయండి. అదేవిధంగా అశోక్ కుమార్ గారు ఉన్నారు, ఆయన కూడా బీసీ బిడ్డ, ఆయనకి రెండో ప్రాధాన్యత ఓటేయండి. ఇప్పుడు కనుక బీసీల ఓట్లు బీసీలకు పడకపోతే అగ్రవర్ణ రాజకీయ పార్టీల దృష్టిలో బీసీలు ఓట్లు బీసీలు కూడా వేసుకోలేరు, వీళ్ళకి ఓట్లు వేసుకోవడం రాదని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు అన్యాయం చేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి విద్యార్థి మేలుకో, రై ఉద్యోగి మేలుకో, నిరుద్యోగి మేలుకో. బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బీసీలు అంటే బ్రిలియంట్ అండ్ క్రియేటివ్ టాలెంట్ ఉన్నవాళ్ళు. ఓ రో నా రెడ్డి సోదరులారా, ఓ నా వెలమ సోదరులారా, ఇప్పుడు అగ్రవర్ణాలు పిడికెడు మంది ఉంటే డెబ్బై ఏళ్ళ నుంచి అన్ని ఎమ్మెల్యే సీట్లు మీయే, ఎంపీ సీట్లు మీయే, కార్పొరేషన్ చైర్మన్. ఒక్కసారి మన బీసీ సోదరులకి మీరు కూడా సమాజంలో సమసమాజం కోరుకునే సామాజిక తెలంగాణ కోసం అన్ని వర్గాలు, కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హత ఉంది. మల్కా కొమరయ్య గారికి అర్హత ఉంది, ప్రతిభ ఉంది, నైపుణ్యం ఉంది, సామాజిక అవసరం ఉంది. ఆయన దాచుకోవడానికో దోచుకోవడానికో రాలేదు. ఆయనకు ఆల్రెడీ వందల కోట్ల వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఆయనకు ఆల్రెడీ సమాజంలో మంచి పేరుంది. మల్లారెడ్డి లాగా బ్యాడ్ నేమ్ లేదు. ఒక మనిషి తను బతుకుతూ ఇంకో నలుగురికి ఉద్యోగం వేయడమే చాలా కష్టం. అట్లాంటిది ఒక పేద రైతు కుటుంబంలో పుట్టి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఇస్తూ కొన్ని లక్షల మంది విద్యార్థులని తీర్చిదిద్దినందుకు రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు అవార్డు ఇచ్చి మల్కా కొమరయ్య గారికి నేను సపోర్ట్ చేయడానికి ప్రధాన కారణం డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు. ఆయన గురించి ఏమన్నారో ఒక్కసారి మీరు వినండి. అదేవిధంగా నా గురువు గారైన జేడి లక్ష్మీనారాయణ గారు ఏమన్నారో వినండి. డబ్బులు సంపాదించడం, నైతికంగా సంపాదించడం ఎవరు సంపాదించినా మనం ఆహ్వానించాలి. ఇల్లీగల్గా అక్రమ పద్ధతిలో సంపాదిస్తే వాళ్ళని మనం ఎండగట్టాలి. ఇవాళ మల్కా కొమరయ్య గారిని, ప్రసన్న హరికృష్ణని, పూల రవీందర్ గారిని గెలిపించాల్సిన బాధ్యత సామాజిక బాధ్యత ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉంది. జై బీసీ, జై సామాజిక తెలంగాణ, జై తెలంగాణ. మల్కా కొమరయ్య గారికి అర్హత ఉంది, ప్రతిభ ఉంది, ప్రావీణ్యత ఉంది. ఆయన దాచుకోవడానికో దోచుకోవడానికో రావట్లేదు. రిస్క్ ఉన్న రాజకీయ రంగంలోకి వస్తున్నాడు. ఆయన ఆయన గురించి నాకు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి తెలుసు. ఉద్యమంలో మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసిండు. గద్దరన్న అంటే వాళ్ళకి ఎంతోమంది సపోర్ట్ చేసిండు. విద్యావేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి, నిరాపడంత అవుతుంది. ఆయనకి రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు అవార్డు ఇచ్చారు మానవ హక్కులకి. మీరు ఒకసారి కంపేర్ చేసుకోండి. మల్కా కొమరయ్య గారి నేపథ్యము, ప్రసన్న హరికృష్ణ గారి నేపథ్యము, పూల రవీందర్ గారి నేపథ్యము మీరే కంపేర్ చేసుకోండి. మిగతా శక్తులకి దాచుకోవడానికి దోచుకోవడానికి వస్తున్నాయా? ఈయన ఎందుకు వస్తున్నాడు? ప్రసన్న హరికృష్ణకి అర్హత లేదా ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి? మల్కా కొమరయ్య గారికి ప్రతిభ లేదా? పూల రవీందర్ గారికి లేదా? కాబట్టి ఓ బీసీలారా, ఓ ఓసీలా ఓసీలారా, ఎస్టీలారా, ఎస్టీలారా, కుల మత ప్రాంతాలకు అతీతంగా అర్హత, ప్రావీణ్యత, ప్రతిభ, నిజాయితీ, నిబద్ధత, కమిట్మెంట్ ఉన్న అభ్యర్థులను గెలిపించండి. జై తెలంగాణ, జై సామాజిక తెలంగాణ.